లక్ష ఇరవై వేల నుంచి లక్ష ముప్పై వేల మధ్యలో ఉండే మొబైల్ ఇప్పుడు అమెజాన్ గ్రీన్ ఫెస్టివల్ సందర్భంగా మీకు డెబ్బై ఒక వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకైతే వస్తుంది. చాలా మంది చాలా వీడియోస్ లో అరవై వేలకు వస్తుందని చెప్పారు. కానీ ఈ యొక్క Amazon great Indian festival sale నిన్న నైట్ అయితే ప్రైస్ అయితే రివీల్ అయితే చేశారు. ఆ ప్రైస్ రివీల్ వచ్చేసరికి Samsung Galaxy S twenty four Ultra వచ్చేసి జస్ట్ కేవలం seventy one thousand triple nine అయితే వస్తుంది. నో కాస్ట్ ఈఎంఐ అయితే మెన్షన్ చేశారు. నైన్ మంత్స్ అయితే ఇస్తున్నారు. బిల్డ్ క్వాలిటీ టైటానియం ఫ్రేమ్ తోటి అయితే వస్తుంది. ఇంకా Corning Gorilla Glass front side అయితే ఇచ్చారు. డిస్ప్లే ప్రకారం చూస్తే మాత్రం six point eight inches display అయితే ఉంటుంది. Two thousand six hundred brightness levels అయితే ఇచ్చారు. మీరు మూవీస్ ఎక్కువ చూస్తానంటే మాత్రం మీకు నెక్స్ట్ లెవెల్, ఎందుకంటే క్వాడ్ హెచ్డి ప్లస్ డిస్ప్లే అయితే ఉంటుంది. ఈ యొక్క మొబైల్లో కలర్స్ పంచిగా కనపడతాయి, చాలా షార్ప్ గా అయితే కనపడతాయి. డ్యూయల్ స్పీకర్ ఉండడం వల్ల మీరు మూవీ చూసినప్పుడు కూడా మీకు ఒక సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ అయితే కలుగుతుంది. మీకు డిస్ప్లే లో దీన్ని కొట్టే డిస్ప్లే ఇప్పటి వరకు అయితే రాలేదు. Snapdragon eight gen three processor అయితే దీంట్లో యూజ్ చేశారు. గేమ్స్ అయితే మీరు హై లెవెల్ గేమ్స్ అయితే ఉన్నాయో హై లెవెల్ గేమ్స్ చాలా బాగా అయితే హ్యాండిల్ అయితే చేయగలదు. ఎక్సలెంట్ పర్ఫార్మెన్స్ ఇవ్వగలదు. ఎందుకంటే వన్ ట్వంటీ హెర్ట్జ్ లో గేమ్స్ అయితే ఆడుకోవచ్చు. గేమర్స్ కూడా ఇది బెస్ట్ చాయిస్ అయితే అవుతుంది. ఇంకా కెమెరాస్ పరంగా వచ్చేసరికి two hundred mega pixel, twelve mega pixel, fifty mega pixel back side three cameras అయితే ఇస్తారు. ఎయిట్ కే థర్టీ ఎఫ్ఎస్ లో, four K one twenty F S లో, ఇంకా లాగ్ ఫార్మేట్ లో కూడా వీడియో రికార్డ్ చేసుకోవచ్చు. అది కూడా ఎయిట్ కే థర్టీ ఎఫ్ఎస్ లో చేసుకోవచ్చు. పోర్ట్రేట్ అంటే మీరు ఫోటోస్ ఎక్కువ దిగుతున్నారంటే మాత్రం దీంట్లో పోర్ట్రేట్ షాట్స్ అనేది వన్ ఎక్స్ నుంచి ఫైవ్ ఎక్స్ వరకు ఎక్సలెంట్ క్వాలిటీ వస్తుంది. ఎక్సలెంట్ డిఎస్ఎల్ఆర్ సినిమాటిక్ గా అయితే మనం ఫోటోస్ అయితే తీసుకోవచ్చు. అండ్ కెమెరాస్ పరంగా కూడా ఎక్సలెంట్ ఉంటుంది. మీరు ఫోటోస్ కానీ వీడియోస్ కానీ ఎక్కువ తీసారంటే మాత్రం ఇది చాలా టాప్ నాచ్ కెమెరాస్ దీంట్లో అయితే యూజ్ అయితే చేశారు. Five thousand m A h battery capacity ఇవ్వడమే కాకుండా ఫార్టీ ఫైవ్ వాట్స్ కలిగిన ఛార్జింగ్ సపోర్ట్ చేసే విధంగా చార్జర్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. మీకు approximately one hour twenty minutes, one hour fifteen minutes అయితే పడుతుంది ఫుల్ చార్జ్ అవ్వడం కూడా. అండ్ నాకు మాత్రం వన్ డే మొత్తం అయితే వస్తుంది, నేను హెవీగా యూజ్ అయితే చేస్తాను కాబట్టి. ఎస్పిన్ ఇది బ్లూటూత్ తోటి అయితే వస్తుంది. ఇదే last generation Bluetooth S Pen అయితే అనుకుంటా. ఎందుకంటే మనం ఎస్పిన్ తోటి అయితే ఏమేమి చేయొచ్చు మీ అందరికి కూడా తెలిసిందే. మనం ఈజీగా మనం హ్యాండ్ తోటి అయితే మొబైల్ ఎలాగైతే ఆపరేట్ అయితే చేస్తామో ఈ యొక్క ఎస్పిన్ తోటి ఆ విధంగా అయితే చేసేసుకోవచ్చు. ప్రతి ఒక్కటి ఎక్సలెంట్ గా అయితే ఉంటుంది ఎస్పిన్ తోటి. ఏ ట్రెండ్ కదా ఈ యొక్క ఎస్ ట్వంటీ ఫోర్ అల్ట్రాలో కూడా సామ్సంగ్ గెలాక్సీ ఏఐ ఇంక్లూడ్ అయితే చేశారు. ఫోటోస్ లో అన్వాంటెడ్ ఏమన్నా రిమూవ్ చేసుకోవచ్చు. ఇంకా చాలా మల్టిపుల్ గా అయితే ఉన్నాయి దీంట్లో. అవి చెప్పాలంటే వన్ డే అయితే కంపల్సరీ అయితే పడుతుంది. సామ్సంగ్ గెలాక్సీ ఏఐ ఎక్సలెంట్ గా అయితే ఉంటుంది ప్రతి ఒక్కటి. అందుకనే ఇది best performance, best cameras and best videos. Battery level కూడా చాలా బెస్ట్ గా అయితే ఉంటుంది. ఓవరాల్ గా బిల్డ్ క్వాలిటీ కూడా చాలా బెస్ట్ గా ఉంటుంది. ఐపీ సిక్స్టీ ఎయిట్ రేటింగ్ కూడా అయితే ఉంటుంది. వర్షంలో తడిచినా కూడా ఈ మొబైల్ కూడా ఏమైతే కాదు. లక్ష ఇరవై వేల నుంచి లక్ష ముప్పై వేల మధ్యలో ఉండే మొబైల్ ఈ యొక్క Amazon great festival sale seventy one thousand triple nine అయితే వస్తుంది కాబట్టి ఖచ్చితంగా కన్సిడర్ చేసి తీసుకోవచ్చు ఈ మొబైల్ ని. డిస్క్రిప్షన్ లో లింక్స్ అయితే ఇచ్చారు. ఎప్పుడైనా లూట్ వస్తే కానీ మన టెలిగ్రామ్ డీల్ ఛానల్ అయితే పెడతాను. వెంటనే టెలిగ్రామ్ డీల్ ఛానల్ జాయిన్ అవ్వండి. డిస్క్రిప్షన్ లింక్ అయితే ఉంటుంది. ట్రూ ఫ్లాగ్షిప్ మొబైల్ యూజ్ చేయాలనుకుంటే మాత్రం ఈ బడ్జెట్ లో మీకు బెస్ట్ ఎక్స్పీరియన్స్ అయితే ఇస్తుంది. ఈ బడ్జెట్ కు వర్త్ వర్మ వర్త్ అయితే అవుతుంది. ఖచ్చితంగా ఈ యొక్క ఫ్లాగ్షిప్ మొబైల్ అయితే బై అయితే చేసుకోవచ్చు ఈ యొక్క అమెజాన్ గ్రీన్ ఫెస్టివల్ సేల్ లో. ఈ యొక్క అమెజాన్ గ్రీన్ ఫెస్టివల్ సేల్స్ కూడా ట్వంటీ థర్డ్ నుంచి అందరికైతే స్టార్ట్ అవుతుంది. ఎవరైతే ప్రైమ్ మెంబర్స్ అయితే ఉన్నారో ట్వంటీ ఫస్ట్ మిడ్ నైట్ నుంచి అయితే స్టార్ట్ అయితే అవుతుంది. S B I credit card use చేస్తే మీకు ఏమైనా ఆఫర్ వచ్చినా కూడా తగ్గుతుంది. ఈ గ్రేట్ ఇండియన్ ఫెస్టివల్ సేల్ లో ఫ్లాగ్షిప్ మొబైల్ ఒక్కటే కాదు, అండ్ బడ్జెట్ రేంజ్ లో ఉండే మొబైల్ మీద కూడా ప్రైస్ అయితే డ్రాప్ అయితే అయ్యింది. అది కూడా యూత్ ని అట్రాక్ట్ చేసే phone. Four K thirty F S లో కూడా మనం వీడియో అయితే రికార్డ్ చేసుకోవచ్చు. ఫ్రంట్ సైడ్ బ్యాక్ కెమెరాని యూజ్ చేసుకొని నేను I P sixty eight water resistant కూడా అయితే ఇస్తున్నారు. అది కూడా చాలా తక్కువ బడ్జెట్ లో వస్తుంది. అలాగే ఆ ఫోన్ ఏదంటే iQOO Z ten R. ఈ Z ten R వచ్చేసరికి ఇరవై వేల మధ్యలో ఉండే ఫోన్ ఇప్పుడు బ్యాంక్ ఆఫర్ యూజ్ చేసుకొని పదిహేడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకైతే వస్తుంది. మరి ఈ యొక్క మొబైల్ గురించి మాట్లాడితే బిల్డ్ క్వాలిటీ పాలికార్బన్ మెటీరియల్ తోటి బిల్డ్ అయితే ఉంటుంది. ఫ్రేమ్ కూడా పాలికార్బన్ బిల్డ్ అయితే ఉంటుంది. డైమండ్ షీల్డ్ స్క్రాచ్ ప్రొటెక్షన్ అయితే ఇచ్చారు. డిస్ప్లే విషయానికి వస్తే six point seven inches display అయితే ఉంటుంది. అది కూడా quad curved display with one twenty hertz AMOLED display అయితే ఉంటుంది. ఫేస్ అన్లాక్ తో కూడా అయితే వస్తుంది. In display finger print sensor చాలా ఫాస్ట్ గా అక్యురేట్ గా వర్క్ అయితే అవుతుంది. డిస్ప్లే క్వాడ్ కర్వ్డ్ డిస్ప్లే రావడం, ఎయిటీన్ హండ్రెడ్ పీక్ బ్రైట్నెస్ ఇవ్వడం వల్ల మీరు బింజ్ వాచ్ మూవీస్ అయితే చేసుకోవచ్చు. అంటే యూట్యూబ్ నుంచి అయినా నెట్ఫ్లిక్స్ ఇంకా నెట్ఫ్లిక్స్ నుంచి ఫుల్ హెచ్డీలో అయితే వీడియో అయితే చూడొచ్చు అనమాట. పంచర్ కలర్స్ అయితే కనబడుతున్నాయి, షార్పర్ ఇమేజ్ అయితే కనబడుతుంది. ఎక్సలెంట్ డిస్ప్లే అనమాట ఈ యొక్క డిస్ప్లే. ఈవెన్ ఈ డిస్ప్లేని మీరు బయటికి తీసుకెళ్ళినా కూడా ఎండలో కూడా చాలా విజిబుల్ లెవెల్ చాలా బాగా అయితే ఉంది. అలాగే మీరు మూవీ చూసేటప్పుడు కూడా డ్యూయల్ స్పీకర్ సపోర్ట్ ఇవ్వడం వల్ల ఒక సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ అయితే ఇస్తుంది. కెమెరాస్ వచ్చేసరికి back side fifty mega pixel camera, front side వస్తే థర్టీ మెగా పిక్సెల్ కెమెరా అయితే ఇచ్చారు. ఈ రెండు కెమెరాస్ ని యూజ్ చేసుకొని ఫోర్ కే థర్టీ ఎఫ్ఎస్ లో వీడియో అయితే రికార్డ్ చేసుకోవచ్చు. ఇంకా ఓఏఎస్ అంటే ఆప్టికల్ ఇమేజ్ స్టెబిలైజేషన్ కూడా అయితే ఉంది. ఇంకా ఫోటోస్ కూడా ఎక్సలెంట్ గా అయితే వస్తున్నాయి. ఫోటోస్ ని మీరు పోర్ట్రేట్ షాట్ లో వన్ ఎక్స్ టూ ఎక్స్ కూడా ఫోటో తీసుకోవచ్చు. అండ్ మీకు సినిమా డెప్త్ లెవెల్ అయితే వస్తుంది అనమాట ఈ యొక్క మొబైల్ నుంచి. సో కెమెరాస్ పరంగా కూడా మీకు యూత్ ని ఆలోచించుకొని iQOO Z ten R అయితే దింపారని చెప్పొచ్చు. ఈ మొబైల్ లో మనం గేమ్స్ ఆడుకోవడం కోసం Dimensity seven four double zero processor అయితే ఇచ్చారు. మీడియం లెవెల్ గేమ్స్ అనేవి మనం ఆడుకునే విధంగా ఈ యొక్క ప్రాసెసర్ చాలా బాగా వర్క్ అయితే అవుతుంది. ఈ mobile I P sixty eight I P sixty nine కూడా అయితే ఇచ్చారనమాట. సో మీకు ఒక బెస్ట్ ఎక్స్పీరియన్స్ అయితే ఉంటుంది వర్షంలో వెళ్ళినప్పుడు, వాటర్ లో పడ్డప్పుడు కూడా. ఈ మొబైల్ చాలా అల్ట్రా స్లిమ్ తోటి అయితే వస్తుంది. ఎందుకంటే బ్యాటరీ కూడా మనకు five thousand seven hundred m A h battery అయితే ఇచ్చారు. మీకు వన్ డే అంటే వన్ డే అయితే మొత్తం అయితే వస్తుంది. ఛార్జ్ అవ్వడం కూడా మీకు one hour twenty minutes, one hour fifty minutes అయితే ఛార్జ్ అయితే అవుతుంది. ఇక్కడ నుంచి వేరే మొబైల్ కూడా బైపాస్ ఛార్జింగ్ అయితే చేసేసుకోవచ్చు. చాలా మంచి ఫీచర్స్ అయితే ఉన్నాయి. పదిహేడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఈ మొబైల్ వర్త్ అని అయితే చెప్పొచ్చు. మీలో ఎవరైనా కొనాలి అనుకుంటే కొనండి. డిస్క్రిప్షన్ లో లింక్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఇవి అన్నమాట ఈ యొక్క amazon great Indian festival sale లో ఈ మొబైల్ మీద ప్రైస్ డ్రాపర్స్ అయితే అయ్యాయి. ఒకటి ఫ్లాగ్షిప్ మొబైల్, ఒకటి బడ్జెట్ మొబైల్. ఈ మొబైల్ ఎవరైనా చూస్తున్నారు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా డిస్క్రిప్షన్ లో లింక్ అయితే ఉంది. కొనాలి అనుకుంటే కొనండి. మరి నెక్స్ట్ వీడియోలో కలుస్తా. See you, bye.